విద్యార్థుల బంగారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మలేషియాలోని ప్రభుత్వ యూనివర్సిటీతో పేస్ ఇంజనీరింగ్ కళాశాల అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ మద్దిశెట్టి శ్రీధర్ తెలిపారు. స్థానిక కళాశాలలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. తమ కళాశాల ఆవిర్భవించి పద్దెనిమిదవ వసంతంలోకి అడుగు పెడుతుందన్నారు. విద్యార్థులకు ఉన్నత విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు శ్రీధర్ తెలిపారు. విద్యార్థులకు విదేశీ సాంకేతికతను కూడా అందుబాటులో తెచ్చేందుకు మలేషియా ప్రభుత్వం యూనివర్సిటీతో ఒప్పందం చేసుకున్నామన్నారు. ఈ ఒప్పందం ద్వారా టెక్నాలజీ పంచుకోవడం ద్వారా విద్యార్థులకు మేలు జరుగుతుందన్నారు. జులైలో తమ కళాశాల విద్యార్థులు మలేషియా యూనివర్సిటీకి వెళ్తారన్నారు. అక్కడ వారికి ఉచిత భోజన వసతితో పాటు విద్య కూడా ఉచితంగా లభిస్తుందన్నారు. అదేవిధంగా ఫ్యాకల్టీ టీచింగ్ లెర్నింగ్ కు పరస్పర మార్పిడి జరుగుతుందన్నారు. విద్యార్థులకు తక్కువ ఖర్చుతో ప్రపంచ స్థాయి టెక్నాలజీ అందుబాటులోకి వస్తుందని శ్రీధర్ తెలిపారు. ఈ సమావేశంలో కళాశాల ప్రిన్సిపల్ జీవీకే మూర్తి, డీన్లు are Veeranjaneyulu, K Roopa Akesh, CV Subbarao తదితరులు పాల్గొన్నారు.
ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ని ఒక ప్రాజెక్ట్ ట్రైనింగ్కి, అలాగే ప్రాజెక్ట్ కంప్లీట్ చే వీళ్ళందరూ computer science related, computer science, A M L, A I D S,
ఏ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళు పంపిస్తారు?
I O T.
I O T, cyber security. మెయిన్గా వీళ్ళతోటి మనము artificial intelligence and cyber security దాని మీద వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్, ఈ పది మంది కూడా artificial intelligence and cyber security మీద ప్రాజెక్ట్స్ చేస్తారు వీళ్ళు. అలాగే ఈ స్టాఫ్ ట్రైనింగ్స్ జరుగుతాయి. సమ్ టైమ్ అక్టోబర్ నవంబర్లో ప్లాన్ చేస్తున్నాం faculty development. So we want to send students from second year onwards academic ట్రైనింగ్కి వెళ్ళి వస్తారు. So some projects, mini projects అని వాటి కొంత ట్రైనింగ్స్కి వెళ్తే, సో ఆటోమేటిక్గా ఏంటంటే స్టూడెంట్ అనేది ఒక కెరీర్ ఎలా ఉండాలనేది ఇంకొద్దిగా బెటర్గా ఫ్రేమ్ చేసుకుంటాడు.
ప్లేస్మెంట్స్ పెరిగే అవకాశం ప్లేస్మెంట్స్.
ప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పుడు మీరు మనకు చాలా విషయాలు సోషల్ మీడియాలో వస్తుంటాయి, బట్ చూసి వదిలేస్తుంటాం. బట్ ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే ఫిజికల్గా మనం వెళ్ళాలి. ఫిజికల్గా ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ మనం ఎక్స్పీరియన్స్ అయితే అది మన మైండ్లో ఉంటుంది. సోషల్ మీడియాలో చాలా అద్భుతాలు చూపిస్తూ ఉంటారు, అది జస్ట్ సినిమాలోకి చూస్తాం, వదిలేస్తాం. బట్ ఎక్స్పీరియన్స్ అయితే డెఫినెట్గా అది మైండ్లో ఉంటుంది. అది మన పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటాం, కెరీర్ అనేది కొద్దిగా గట్టిగా బిల్డ్ చేసుకోవచ్చు. ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి అక్కడ. సో మెయిన్లీ అక్కడ ఆ యూనివర్సిటీ అవును మన ఇన్స్టిట్యూట్లో అంటే ఇప్పుడు ఎవరైతే పది మంది వెళ్తున్నారో వీళ్ళకి ఫ్రీ అకామిడేషన్ అక్కడ యూనివర్సిటీ హాస్టల్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది.
ఈ విద్యార్థుల్ని
సో ఫుడ్ మనం కొనుక్కోవాలి. హాస్టల్ అక్కడ హాస్టల్లో ఫుడ్ అనేది ఏమి ఉండదు, ఎవరైనా బయట కొనుక్కొని తింటారు.
Hostel free.
Accommodation is free.
ఆ? తర్వాత అలాగే వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇచ్చినందుకు కానీ లేకపోతే ప్రాజెక్ట్ చేయించినందుకు no fees, no tuition fees. ఈ ఎవరైతే వెళ్తున్నారో మా పేస్ నుంచి వెళ్ళే అంటే ఎంఓయూ ఉంది కాబట్టి ఫీ వేవర్ వచ్చింది వీళ్ళకి. అలాగే వీళ్ళు ఇక్కడ ప్రాజెక్ట్ చేస్తూ ఇండస్ట్రీతో కనెక్ట్ అవుతారు. అక్కడ వాళ్ళకి కనెక్ట్ అయిన ఇండస్ట్రీ అన్నిటితో కూడా విజిట్స్కి కొంత ఇంటర్న్షిప్ చేయడానికి ఆ, తీసుకెళ్తారు వాళ్ళు. ఓకే.
పేద మరియు మధ్యతరగతి.